అందరికీ నమస్కారం ఈరోజు దురదృష్టకరం సంఘటన దీపావళి రోజు అందరూ దీపావళి చేసుకోకుండా మా సంఘటన పైన అందరూ తెల్లవారి నుంచి కొద్దిగా వేరే వాళ్ళు వచ్చి ఏదో చిచ్చు పెట్టేసిపోయారు ఆ చిచ్చుబుడ్లకు మేము కూడా సరైన సమాధానం చెప్పాలి కాబట్టి మేము కూడా బాంబులు పెడతాం ఎప్పటి నుంచి మా బాంబులు తట్టుకోవాలంటే ఎట్లుంటుందంటే ఇప్పటికే గత ఎలక్షన్లోనే చూసినారు ఈసారి మళ్ళీ ఏండా జరుగుతుందని కూడా తెలుసుకోవాలా ఇప్పుడు దొంగలే దొంగ దొంగ అన్నట్లుండదు ఈరోజు జరిగిన సంఘటన మన మాజీ ఎమ్మెల్యే గారు ఎప్పుడు అక్రమాలు దౌర్జన్యాలు దందాలు ఏమీ లేదు ఇక్కడ మాత్రం అక్రమాలు జరుగుతుందని ఈరోజు మాకు సంబంధించిన స్థలంలో మాకు ప్రభుత్వం ద్వారా మేము పట్ట పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ఆయన సరాయి కూడా వేసినాడేమో నాకు తెలిసి నాకు నలభై ఐదేండ్లు ఈ నలభై ఐదేళ్ళలో ఆయన పలము మొఖం కూడా చూసినాడు అప్పుడు అప్పటి నుంచి మేము ఇక్కడ అంగడి పెట్టుకుని జీవనం తాగించినాము మళ్ళీ పద్దెనిమిదేళ్ళుగా నేను ప్రెస్లో ఉన్నా నేను ఇక్కడ ఉండే దుకాణాన్ని డెమాలిష్ చేసి తరువాత నేను కన్స్ట్రక్షన్ లేకపోతా ఉన్నాను అది కూడా గత ప్రభుత్వంలో వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టిన విషయము ప్రజలందరికీ తెలిసిన విషయమే ఇక్కడ ఉండే జాగాలన్నీ కొట్టేసినా నాకు ఆ రోజు అప్పుడు ఉండి నా కిరణ్ కుమార్ని విపరీతమైన ఒత్తిడి తెచ్చి నా అంగిడిని డెమాలిష్ చేయాలని చూశాడు చూసినా నేను చట్టపరంగా హైకోర్టు కోర్టుకు వెళ్ళి హైకోర్టు ఆర్డర్తో పాటు అన్నీ తెచ్చుకొని ఆ రోజు నేను నిలబెట్టుకున్నాను ఇప్పుడు మళ్ళీ అక్రమంగా నిర్మిస్తూ ఉన్నారు అనే వాదన చేసి ఈరోజు పెద్ద హంగామా చేసి ఆయన ప్రచార ఆర్భాటం కోసం ఏమి లేదు కాబట్టి ఎప్పుడో ఒక రోజు వస్తే ఏదో ఒకటి చేయాలా ఆయన మీడియాలో రావాలా దీనికోసం ఆయనకు ఒక సాకు దొరకాలా అందుకని కొంత చెంచాగాళ్ళని ఎవరిని చెంచాగాళ్ళని కొంతమందిని నేసుకొని ఇక్కడ వచ్చి హంగామా చేసి అక్రమంగా అనేసి నా దీన్ని డెమాలిష్ చేసేకి ఇది వచ్చినాడు కనీసం మాజీ ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తికి చట్టం గురించి తెలుసా అసలు తెలుసా ఏదైనా అక్రమమైన ఏదైనా ఉంటే అధికారం దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు చట్టం నువ్వెవరే ఆ చట్టాన్ని వచ్చేట్లకి తీసుకునేదానికి డెమాలిష్ చేసే అధికారం మీకు ఎవరు ఇచ్చినారు సిగ్గు అనిపించేలా మీకు ఇట్లా చిల్లర రాజకీయాలు చేసి మిమ్మల్ని అందరూ ఇంట్లో గాజులు దొడ్డి కూర్చోబెట్టారు మీతో ఉన్నారు వెనకాల చెంచాగిరిలో వాళ్ళు మాటలేని ఇంకా దిగజారు స్థాయికి వెళ్ళిపోయినారు మీరు భవిష్యత్తులో మీ గురించి మాకు ఏం తెలియదు చెప్పండి పోలీసులు అంటే గౌరవం లే మీకు మీడియా అంటే గౌరవం లే పైన అధికారం లేకుండా దౌర్జన్యం చేస్తారు మేము ఎప్పుడైనా అధికారులపైన కానీ ఎవరిపైన దౌర్జన్యం చేసిన చరిత్ర ఉందా మాది మా బాస్ మాకు విలువలు అది మేము పోతే పది మంది చేతులు ఇది ముక్కాలని మేము పోతాము సమాజం లేకి చేదరించుకునే విధంగా మిమ్మల్ని చూస్తే చేతరించుకుంటారు ఆ విధంగా మేము బతకడం లేదు అయినా పిచుక్ మీద బ్రహ్మాస్త్రం ప్రకటిస్తారా మీరు ఈరోజు మీరు ఏ మీరు మీరు అధికారంలో ఉన్నప్పుడు చేయని ఆక్రమణలు దౌర్జన్యాలు దందాలు దాదాగిరిలు ఇవన్నీ మీ నైజము అది మీ పేటెంట్ హక్కు కూల్చివేతలు అప్పటి నుంచి అక్కడ ప్రభుత్వంలో ఉండే నుంచి కూల్చివేతలు మీకు పెట్టిండే విద్య మాకు తెలిసిన విద్య అది అభివృద్ధి సంక్షేమం పేరుతో మేము ముందుకెళ్తే వాటిని కూడా అబద్ధాలు చెప్పి గత ప్రభు గత ఎన్నికల్లో ఏదో దండుకోవాలని చూసారు మీరు చెప్పేవన్నీ శ్రీరంగ నేతలు దూరే దొమ్మిది గుర్సులు అంటా అట్లా మీ భాగోతం మీకు నిజంగానే చెప్పిన అవాస్తవాలకు నేను నిదర్శనాలు ఇప్పుడు చూపిస్తాను రెండు వేల ఏళ్ళులో మా అమ్మ పేరు పైన మాకు ఇచ్చిన పట్ట మున్సిపల్ లో మున్సిపల్ సర్వేయర్ టౌన్ సర్వేయర్ నాకు రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిండేది చూసారా కింద పైప్ లైన్ పోయినా మున్సిపల్ సర్వేయర్ దగ్గర నేను పైప్ లైన్ ఏమి లేదని తీసుకోండేది స్ట్రక్చర్ ఓకేనా లేదంట ఒరిజినల్ మీద మీరు అడుగుతున్న దానికి ఎవిడెన్స్ గుడియాం రోడ్లో నాకు ఏముంది ఏమీ అని ట్యాక్స్ రిసిప్టు చూశారు కదా కొన్ని ట్యాక్స్ రిసిప్టు ఇది నాకు అప్పట్లో బెదిరించి భయపెట్టి షోకాజ్ నోటీసులు ఇస్తే దానికి నేను కోర్టుకు పోయాను ఇది నాకుండే మున్సిపల్ ప్లాన్ అప్రూవల్ చూసుకోండి రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు ఉంది మొన్నే నేను మళ్ళా రిన్యువల్ చేశా ఎప్పుడు చూసుకోండి నేనే ప్లాన్ అప్రూవల్ అంటారు చూసుకోమని చెప్పండి ఆయన్ని బిల్డింగ్ పర్మిట్ ఆర్డరు చూసారా ప్రతి ఒక్కటి ఉందా ఇది పట్టుకో ఇది పట్టుకో ఇది గవర్నమెంట్ నాకు హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ ఇది హైకోర్టు అధికారులు నన్ను ఏ విధంగానూ డిస్టర్బ్ చేయకూడదు నాకు అన్నీ ఉన్నాయనేసి హైకోర్టు నాకు ఇచ్చిన ఆర్డర్ కాపీ ఏమి అకార్డింగ్లీ అటా అకార్డింగ్లీషన్ ఇస్ డిస్పోజ్డ్ ఆఫ్ దేర్ షెల్ బి నో ఆర్డర్స్ హాజ్ నాట్ కాస్ట్ ఎవరు చూడండి టిల్ సచ్ టైమ్ ఇఫ్ ద పిటిషనర్ ఈజ్ కంటిన్యూయింగ్ ద పొజిషన్ ది సేమ్ షెల్ నాట్ బి డిస్టర్బ్ అని ఇచ్చినారు ఎప్పుడు ఇచ్చినారు డేట్తో సహా చెప్తా అయ్యా నీకే ఆన్లైన్లో చెక్ చేసుకో స్వామే నాయకులు మీరు కూడా చెక్ చేసుకోండి నేనా చెక్ చేసుకోండి ఇంకొక విషయం మేము రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో నేను ఇంటర్మీడియట్ ఇప్పుడు ఎయిత్ క్లాస్ పాస్ టెన్త్ క్లాస్ ఫ్లైలైన్ లేదు వ్యక్తి వచ్చింది నేను మాట్లాడేది చూడండి ఆయన తెలుసుకోవాల్సింది ఏమంటే తొంభై ఎనిమిది నుంచి తొంభై తొమ్మిది నుంచి నేను ఇక్కడ ఉండ గత ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి మేము ఇక్కడే జీవనం సాగిస్తాను నాకు ఏ విధంగా తీసుకున్నా నా అనుభవ ప్రకారం తీసుకున్న నేను అన్నిటికీ ఎలిజిబిలిటీ ఈరోజు మాకు ప్రభుత్వం కొత్తగా ఇది ఇచ్చారు ఏమది కొత్తగా ఒక జీవో ఇచ్చారు ఆ జీవో ప్రకారం నేను పోతే కూడా నేను ఎలిజిబిలిటీ అయ్యి నాకు వాళ్ళు ఒక రూపాయితోనే రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉంది ఇవన్నీ కూడా తెలుసుకోకుండా వచ్చి దౌర్జన్యంగా జేసీబీ తీసుకొచ్చి కొట్టేదానికి వస్తే మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం అధికారుల దగ్గరికి పోయి నీతిగా ఇది అక్రమ చేయింటే మేము కూడా తలోంచి మీకు సహకరించే వాళ్ళం అది లేకుండా కలెక్టర్కి పెట్టాము వాళ్ళకి పెట్టాము అధికారులను బెదిరించడం దీనికి తోడు ఒక ముస్లిం ఇక్బాల్ ఇక్బాల్పోయే వాళ్ళది మీరు తెల్చి మీ మీ నాయకులు మీరు చేసిన దౌర్జన్య కండా తెలియంది కాదు థియేటర్ దగ్గర ఏం కొట్టి ఏం చేశారని గంటా ఊర్లో మీతో ఉన్నారే మీ టౌన్ కన్వీనర్లుగా పనిచేశారు కదా మీ టౌన్ కన్వీనర్లుగా నాలుగంతస్తులు బిల్డింగ్ కట్టాడు దేంట్లో గవర్నమెంటు ప్రభుత్వ స్థలంలో ప్రస్తాలో కట్టాడు అది ఎవరికి తెలియదు అందరికీ తెలిసిన విషయమే ఇంకో కౌన్సిలరు ప్రభుత్వ స్కూల్ స్థలంలో గడ్డూరులో చూపించమంటారు ఎవిడియన్స్లో విఆర్ఓ పోయి అడ్డుకుంటే కూడా గత ప్రభుత్వంలో బిఆర్ఓను కూడా లెక్క చేయకుండా కనీసం మాకు అధికారులు రెండు రోజులు ఆపమంటే నేను పనులు ఆపాను అయినా మీరు గతంలో ఆపిండే చరిత్ర కూడా లే చేస్తానే పోయారు పనులు చూడండి కొంచెం ముందు పెట్టినా ఊర్లో ఇష్టానుసారం అప్పనంగా అమ్మి తినేశారు మీ కన్వీనర్ ఇప్పుడు ప్రస్తుతం ఉండే కన్వీనర్ కాడి నుంచి అందరూ అక్రమ లేఅవుట్లేసి ఎనభై అడుగులు రోడ్లు ఉంటే ఆ రోడ్లంతా ఆక్రమించి పట్టాలి అన్యాయంగా అమాయకుల్ని డబ్బులు తీసుకొని వాటిని రిజిస్ట్రేషన్లు చేయకుండా ఏమేమి చేశారు అనేది మా దగ్గర ఉంది ఇకపోతే మీరు మీకు సంబంధించి వేకోటలో ఎక్కడ పేర్నంబర్ రోడ్ దుర్గానగర్లో మీ స్నేహితుడికి సంబంధించింది కానీ పాపేపల్లి లేౌట్లో కానీ దొడ్డిపల్లి దగ్గర మీ ఎంపీడీసీకి సంబంధించింది కానీ రాజపేట రోడ్లో మీరు చేసింది ఆక్రమణలు కానీ ఇవన్నీ మాకు తెలియంది కాదు కానీ మాకు తెలిసిన మేము విజ్ఞతతో ఎంతవరకు ప్రజలకు సేవ చేయాలనే ఒకే దృక్పథంతో పనిచేస్తున్నాం తప్పితే అని ఆ విషయాలు ఈ విషయాలకి మేము ఎప్పుడు పోలేదు కానీ మీరు వచ్చారు కాబట్టి మేము కూడా మేము ఏమని రేపు నుంచి చూపిస్తాము దానికి మీరు కూడా సిద్ధంగా ఉండాలని నేను ఈ విధంగా సవాల్ విసురుతున్నా అందరికీ నమస్కారం మీడియా మిత్రులందరికీ నమస్కారం నిన్న ఈరోజు తెల్లారితో జరిగిన నా సంఘటన చాలా బాధాకరం అందులో పార్తనకి చేయడం చాలా ఇది వాళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళు వాళ్ళ అమ్మ కావచ్చు ఇక్కడే ఉంది టీఎంగిడి బోండాలంగా పెట్టుకుంది అప్పుడు చాలా మంది కాలేజీకి పోయే అందరూ కూడా ఇక్కడికి వచ్చిపోతామని ముప్పై ఏళ్ళుగా ఉన్నారు అప్పుడంతా తెలియకుండా ఈ రోజు వచ్చేసి అక్రమ కట్టడం అంటే అదే చాలా పద్ధతి కాదు మీ విజ్ఞతకే వదిలేస్తాను ప్రతి ఒక్కరికి టైం వస్తుంది అదంతా పద్ధతి కాదు ఒక ఇల్లును కూల్చడం చాలా పాపము ఇదే పనిగా మీరు గతంలో కూడా చేస్తారు ప్రతి ఒక్కరు చేసేది దానికి కొంచెము ఇది అనేది ఉంటుంది దీనివల్ల పద్ధతి మార్చుకుంటే బాగుంటుంది అడగల్లా చెప్పల్లా ఏదైనా పేపర్లు అడగల్లా ఆఫీసర్ ఉన్నారు కమిషనర్ ఉన్నారు వాళ్ళు ఉన్నారు వాళ్ళు మాట్లాడతారు అన్నిటికీ మనమే హీరోలు అయిపోయి మనమే చూపించే పద్ధతి కాదు కదా ఈ రోజు వాళ్ళ టైము ఇంకో రోజు ఉన్న టైము మనం ప్రతిపక్షం మనం అధికారంలో ఉండి కూడా ఆయన పద్ధతిగా ఉన్నాడంటే ఆయన మంచితనము మీరు అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను ఇవంతా పద్ధతి కాదు ఇదే పని చేస్తా ఉంటే ఇంకా మనం కూడా రివర్స్ అయ్యేది ఉంటుంది దీన్ని బట్టి అర్థం చేసుకొని ఎవరి పని వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది మే మేము కూడా రేపు కమిషనర్తో మాట్లాడతాము ఏందో చూసి చెప్తాము ఖచ్చితంగా దీని మీద అయితే యాక్షన్ చేస్తున్నాం ఎవరినైతే వదిలే పరిస్థితి అయితే లేదు ఆ పవన్ అనే పిల్లడు ఏం చే ఏం ఆపినాడంతే ఆ పిల్లని ఎట్లంటే అక్కడ మాట్లాడేది పద్ధతి కాదు కదా ఆ ప్రెస్ రిపోర్టర్ అడిగినాడు అన్న లేదు అడిగినాడు దాని గురించి మనం మాట్లాడాలా సంజయ్ చెప్పాల బా నువ్వు పోప మాట్లాడతాం పెద్ద వాళ్ళు ఎవరున్న పిల్లలు లేరు ఇష్టంగా వచ్చి జేసీబీ వేసి జేసీబీ వచ్చేస్తావు అంతే నేరుగా తప్పి దొప్పి అవసరం మేమే గతంలో ఎమ్మెల్యే గారు కూడా ఒక తాపి మేస్త్రి కదా ఆయనకి తెలియదు కదా పనుల గురించి ఏందరూ ఆయన చేస్తామని మనం చెప్పాల ఇష్టంగా తుప్పేసి ఇష్టంగా వెళ్ళిపోతే పద్ధతి కాదు కదా ఇల్లు కదా ఇల్లు అంటే ఎవరికైనా దేవాలయం మారే ఇల్లు మారే కదా అడగల్ల అడిగి మళ్ళీ ఏదైనా యాక్షన్ వేస్తాం కమిషనర్ సార్ ఉండరు కదా అడిగే చెప్తే అది పద్ధతి ఇష్టంగా మనం అంటే మన పొలం నేరుకి సంస్కృతి కాదు ఇది ఇది పద్ధతి కాదు ఈరోజు వెంకయ్య గౌడ్ గారు వస్తారు వెళ్ళిపోతారు మనం ఇక్కడ ఉండేది ఊగురు మొగాలు ఊరు చూసుకునేది మనలో మనము ముస్లిం కావచ్చు హిందూ కావచ్చు క్రిస్టియన్ కావచ్చు బంధువర్గంలో ఉంటాము మనకి కోపతాపాలు వద్దు ఇది ఏదో అనంతపురము కర్నూలు పెద్ద పెద్ద బందిపోట్లు ఉండే ఏరియా కాదు కదా మన పొలం నేరు పల్లవులు పాలించ మనమంతా అందరూ కలిసి మత్యంగా ఉందాము దీనంతా ఎందుకు పండగ రోజు కూడా ఇట్లా అంత అవసరమా ఏదో రావాలా ఎమ్మెల్యే గారు అందరితో మాట్లాడి పద్ధతి మాట్లాడి కలుసుకొని పోనీ వాళ్ళు వాళ్ళ జాగాలో వాళ్ళు కట్టుకొని వాళ్ళు చేసుకొని పట్టా చూపిస్తాడు రిజిస్టర్ డాక్యుమెంట్ చూపిస్తా అన్నీ చూపిస్తాడు నేరుగా వచ్చి దొబ్బేలు వేసి నేరుకు దుబ్బి వెళ్ళిపోయేది ఇది నా పద్ధతి పద్ధతి కాదు కదా ఏమరా పార్తన్న నేను చెప్పేది ఒకటి పల్లె నీరులో ఉండేవాళ్ళు వీళ్ళు కూడా కావచ్చు పొలం నీరు వయసు తక్ చెప్పేవాళ్ళు కూడా పార్త అందరితో బాగా మాట్తారు కదా ఏనాయన అంటాడు రే కూడా అండు కొడకా కూడా అండు ఏమరా రా ఏం రా అంత అందరూ ఫ్రెండ్స్ ఉంటాడు ఆయన అంటారు పద్ధతిగా మాట్లాడాలా ఈరోజు ఉంటాడు పోతాడు రేపంతా మనమే కదా ఉండాల్సిందే కలుపుకొని పోవాలా రాజకీయంగా ఉంటే రాజకీయంగా మాట్లాడుకుంటాము ఇల్లు కదా మీకు ఇల్లు ఉంది మనకే ఉంది మన అంత మందే కదా మన అన్న గొప్ప వేసుకుంటే ఇంకా పోతూ ఉంటుంది ఇదైతే ఖచ్చితంగా అయితే ఆగదు ఇది ఆరంభమో ఇంకా ఓటే ఓటే పోతూ ఉంటుంది దీనివల్ల పద్ధతి మార్చుకోండా మన ఇంట్లో ఎన్ని తప్పులు ఉందో వాళ్ళ ఇంట్లో అన్ని తప్పులు ఉంటే దానిపై మీద అర్థం హలో ఒక నిమిషం బ్యాక్ వస్తే అందు చూసుకుంటాం బాకంటా మాట్లాడి